నమస్తే, నేను మీ సతీష్. జగన్ కు big shock, YV Subba Reddy reverse. ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏ అంశంలో YV Subbareddy రివర్స్ అయ్యారు? రివర్స్ అయ్యి ఆయన జగన్మోహన్ రెడ్డికి ఇవ్వబోతున్నటువంటి షాక్ ఏమిటి అనేటువంటిది చర్చలోకి వెళ్లే ముందు అసలు జగన్మోహన్ రెడ్డికి, ముఖ్యంగా వైఎస్ ఫ్యామిలీకి, వైవి సుబ్బారెడ్డికి ఉన్నటువంటి ఆ బంధం ఏమిటి, జగన్మోహన్ రెడ్డి తోటి వైవి సుబ్బారెడ్డికి ఉన్నటువంటి అనుబంధం ఎంత గట్టిది అనేటువంటిది కూడా క్లుప్తంగా ఒక్కసారి విశ్లేషించుకుంటే, వాస్తవానికి YV Subbareddy వైఎస్ కుటుంబానికి బంధువు. ఏ రకంగా బంధువు అంటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి సతీమణి వైఎస్ విజయలక్ష్మికి స్వయాన చెల్లెలు ఎవరైతే ఉన్నారో ఆవిడ భర్తే YV Subbareddy. మరి ఈ రకంగా చూసుకుంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తోడల్లుడవుతాడు, అదే వైఎస్ విజయలక్ష్మి గారికి అయితే కనుక మరిదవుతారు. ఇంకా చెప్పాలి అంటే కనుక ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే YS Sharmila వీళ్ళిద్దరికీ కూడా స్వయాన చిన్నాన్న అవుతారు. ఈ రకంగా వాళ్ళకు ఉన్నటువంటి బంధుత్వం అది. ఇక అదే సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అలాగే వైవి సుబ్బారెడ్డికి ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదయ్యా అంటే అది ఫెవికాల్ కంటే కూడా దృఢమైనటువంటి బంధం అని చెప్పొచ్చు. ఎందుకంటే 2011 వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ పెట్టిన నాటి నుంచి కూడా మరి YV Subbareddy జగన్మోహన్ రెడ్డిని అంటిపెట్టుకుని ఉన్నారు. ఇక బంధువు కదా, అందులోనూ జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తులుగా ఉన్నటువంటి అతి కొద్ది మందిలో YV Subbareddy కూడా ఒకరు కాబట్టి ఆయనకి ఎన్నో పదవులు కట్టబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. 2014 నుంచి 2024 వరకు కూడా ఆ తన రాజకీయ ఈ ప్రస్థానంలో చూస్తే మొదటగా ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట టీటీడీ చైర్మన్ ఇచ్చారు, ఆ తర్వాత రాజ్యసభ కూడా ఇచ్చాడు. ప్రస్తుతం 2028 వరకు కూడా ఆయనకు ఆ రాజ్యసభ సభ్యత్వం అలాగే కొనసాగుతుంది. అయితే ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి కోసం YV Subbareddy చెయ్యందేముంది? ఇవన్నీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఊరికే కూర్చున్నాడా అంటే లేదు. ఏ కాడికి ఎలా వాడుకోవాలో, ఎవరిని ఏ రకంగా వాడాలో అన్నీ వాడతాడు కదా. అలాగా వైవి సుబ్బారెడ్డిని ఆయన కొడుకు వైవి విక్రాంత్ రెడ్డిని కూడా వాడేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డి తనకి ఇన్ని పదవులు కట్టబెట్టాడు, తనని ఇంత నమ్మాడు అని చెప్పి YV Subbareddy సైతం జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతం అయిపోయినట్లుగా మరి ఏ రకంగా వ్యవహరించారు, ఏ రకంగా ప్రత్యర్థి పార్టీల్ని తిట్టమంటే తిట్టాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన మార్గదర్శకాల్లో మరి ఆయన అడుగుజాడల్లోనే ఏ రకంగా అవినీతి అక్రమాలకు పాల్పడుకుంటూ పోయాడు, అవన్నీ కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం YV Subbareddy జగన్మోహన్ రెడ్డికి రివర్స్ కాబోతా ఉన్నారు. మరి అంత దృఢమైనటువంటి బంధం ఉన్నటువంటి YV Subbareddy ఇప్పుడు ఎందుకు రివర్స్ కాబోతా ఉన్నారు? ఏ అంశంలో ఆయన రివర్స్ కాబోతా ఉన్నారు? మరి రివర్స్ అయి ఆయన జగన్మోహన్ రెడ్డికి ఇవ్వబోతున్నటువంటి షాక్ ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, ప్రస్తుతం ఏదైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి వెళ్ళిపోయినటువంటి Vijayasai Reddy ఎవరైతే ఉన్నారో ఆయన బాటలోనే వైవి సుబ్బారెడ్డి కూడా నడవబోతా ఉన్నారట. ఆయన కూడా అదే బాటలో వెళ్ళబోతా ఉన్నారట. ఆ బాటలో వెళ్ళడం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా YV Subbareddy గుడ్ బై చెప్పాలి అనేటువంటి నిర్ణయానికి దాదాపుగా వచ్చారు అని చెప్పి YV Subbareddy అంతరంగికులే చర్చించుకుంటా ఉన్నారు. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూస్తే అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి ఆడమన్నట్లల్లా ఆడాడు ఇదే YV Subbareddy. అరే ఆఖరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తల్లిని చెల్లిని ఏదైతే అధికారంలోకి వచ్చే వరకు వాడుకుని వదిలేసి, మరి ఏదైతే గనక ఆ తల్లికి ఉన్నటువంటి ఆ పార్టీలో గౌరవ అధ్యక్షురాలు పదవిని కూడా తమ ప్లీనరీలో పీక మీద కత్తి పెట్టి రాజీనామా చేయించేటప్పుడు కూడా ఈ YV Subbareddy ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అరే కుటుంబంలో వ్యక్తే కదా, బంధువే కదా, సమీప బంధువే కదా, అందులోనూ స్వయాన చిన్నాన్న అవుతాడు కదా. మరి అలాంటప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి లేడు, ఆయన తర్వాత ఉన్నటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి ఆయన లేడు, మరి కనీసం ఉన్నటువంటి మరొక చిన్నాన్న YV Subbareddy కదా, ఈయనైనా సరే అదేమిటి నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని వారించారా అంటే లేదు, ఎక్కడికక్కడ సమర్థించుకుంటూనే వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇక అక్కడితోటే ఆగిందా అంటే లేదు. ఆ తర్వాత క్రమంలో మరి ఏదైతే ఆస్తు తగాదాలు, అవేం వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులు కాదులేండి, రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించినటువంటి అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో వాటి పంపకాల విషయంలో కూడా అటు వైఎస్ షర్మిలకి ఇటు జగన్మోహన్ రెడ్డికి మధ్యన తగాదాలు రావటం, ఏకంగా జగన్మోహన్ రెడ్డి తన తల్లి మీద చెల్లి మీదే ఎన్సీఎల్టీలో కేసు వేయటం, మరి ఆ క్రమంలో కూడా అది పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారినటువంటి క్రమంలో ఈ YV Subbareddy మొదటగా వచ్చి మీడియా సమావేశం పెట్టారు. మీడియా సమావేశం పెట్టి ఆస్తుల్లో షర్మిల గారి ఏదైతే గనక సొంత ఆస్తులు ఏమీ లేవు, అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషించినటువంటి ఆస్తులే, కాబట్టి షర్మిలకి ఏమీ దక్కవు అంటూ కూడా మాట్లాడినటువంటి సందర్భం చూసాం. ఆ తర్వాత Vijayasai Reddy కూడా ఇదే తరహాలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా చూసాం. అయితే ఆ సందర్భంగా కూడా షర్మిల కొన్ని వ్యాఖ్యలు చేశారు, వైఎస్ విజయలక్ష్మి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అరే YV Subbareddy, Vijayasai Reddy వీళ్ళిద్దరికీ కూడా కౌంటర్లు ఇచ్చారు. ముఖ్యంగా సుబ్బారెడ్డి, నువ్వు ఇంట్లో మనిషివి, ఆ రోజున ఎంఓయూలు రాసుకునేటప్పుడు నువ్వు ఉన్నావు, అసలు రాజశేఖర్ రెడ్డి ఆస్తి పంపకాలు చేయాలి అని చెప్పి చెప్పిన సమయంలో కూడా నువ్వు ఉన్నావు. Vijayasai Reddy, నువ్వేదైతే కనుక చార్ట్ అకౌంటెంట్గా ఉన్నావు, నీకు కూడా అన్ని విషయాలు తెలుసు, అన్ని విషయాలు తెలిసి కూడా మీరు అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్పి అటు వైఎస్ విజయలక్ష్మి కావచ్చు, ఇటు YS Sharmila కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా కడిగి పాడేశారు వీళ్ళిద్దరిని, అటు వైవి సుబ్బారెడ్డిని ఇటు విజయసాయిరెడ్డిని. ఆ క్రమంలో కూడా ఇద్దరిలో పెద్ద స్పందన రాలేదు. మరి ఆ తర్వాత ఏం పశ్చాత్తాపం వచ్చిందో, ఏం పరివర్తన చెందాలి అని అనుకున్నారో తెలియదు, కానీ Vijayasai Reddy మాత్రం జగన్మోహన్ రెడ్డిని మరి కాదనుకుని ఆ పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేశారు. బయటకు వచ్చిన తర్వాత వైఎస్ షర్మిలను కలిశారు. వైఎస్ షర్మిలను కలిసి, పాప పొరపాటు అయిపోయింది, ఆ రోజున నా చేత బలవంతంగా ప్రెస్ మీట్ పెట్టించారు అని చెప్పి ఆయన ఆవిడతో చెప్పినట్లుగా కొన్ని వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత ఆ అంశాన్ని ఆవిడ కూడా చెప్పారు. అయితే ప్రస్తుతం మళ్ళీ కొంత ఏదైతే గనక అటు రాజకీయంగా కావచ్చు, లేదంటే వైఎస్ కుటుంబానికి అంటే అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు షర్మిలకి సంబంధించి కొన్ని మాటల యుద్ధాలు జరుగుతున్నటువంటి క్రమం. అదే సమయంలో కొన్ని మరి ఏదైతే అధికారికంగా అంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అలాగే అక్కడ AndhraPradesh లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, మరి ఆ ప్రభుత్వాల నుంచి ఎదురవుతున్నటువంటి కేసులు కావచ్చు, అందులో ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసు అనేటువంటి వ్యవహారం కూడా బయటకు వచ్చినటువంటి క్రమంలో మరి షర్మిల గారు ఒక బాంబు పేల్చారు. ఏమిటి అంటే, ఎస్ తన ఫోన్ కూడా ట్యాపింగ్ అయింది. ఆ ఫోన్ ట్యాపింగ్ అయినటువంటి విషయాన్ని ఆ ఫోన్ సంభాషణలు ఆవిడ వేరే వ్యక్తులతో మాట్లాడితే ఆ ఫోన్ సంభాషణని కూడా ఇదే వైవి సుబ్బారెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నటువంటి తన నివాసానికి వచ్చి షర్మిల గారికి వినిపించారు అని చెప్పి ఒక బాంబు పేల్చారు. ఆ పేల్చినటువంటి క్రమంలో అది ఆ రోజుతో ఆగిందా అంటే లేదు, మరొకటి 2 రోజులు అయ్యేటప్పటికి ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన ఇంకా సెగలు రేగుతానే ఉన్నటువంటి క్రమంలో షర్మిల గారు మళ్ళీ నిన్న ఏదైతే గనక మీడియాతో మాట్లాడుతూ వైవి సుబ్బారెడ్డి గారికి ఒక సవాల్ విసిరారు. ఏమిటి అంటే, నేను చెప్తున్న అంశాల్లో ఏమైనా కూడా అబద్ధాలు ఉన్నాయా? అబద్ధాలు ఉన్నాయి అని మీరు చెప్పేటట్లయితే మీ మనవాళ్ల మీద మీరు ఒట్టేస్తారా? నా బిడ్డల మీద నేను ఒట్టేస్తా అని చెప్పి షర్మిల గారు ఒక సవాల్ విసిరారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, ఆస్తుల పంపకాల విషయం కావచ్చు, ఎంఓయూలు రాసుకునేటప్పుడు విషయాలు కావచ్చు, అన్నీ మీకు తెలిసి మీరు చెబుతున్నవి అబద్ధాలు, నేను చెప్పేది ఏది కూడా అబద్ధం కాదు. ఈ అంశాన్ని మీ మనవాళ్ల మీద మీరు ఒట్టేసి మీరు చెప్తుంది నిజం, నేను చెప్తుంది అబద్ధం అని చెప్పి మీరు అలాగ వాళ్ళ మీద ఒట్టేయగలరా? నేను నా ఇద్దరు బిడ్డల మీద కూడా ఒట్టేస్తా అని చెప్పి ఆవిడ చెప్పటం. ఈ ఉదంతంతో మరి వైవి సుబ్బారెడ్డిలో కూడా కొంత పశ్చాత్తాపం మొదలైందట. ఈ పశ్చాత్తాపం మొదలయ్యే ఆయన సత్యం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి ఎంతకాలం అని చెప్పి ఇప్పుడు ఆయన కూడా దాదాపు 65 ఏళ్ళు 66 ఏళ్ళు పైనే ఉంటాయి, ఆయన వృద్ధాప్యంలో ఉన్నాడు. ఇక ఈ ఆఖరి రోజుల్లో అరే ఏమిటి ఒక ఆడబిడ్డకు అన్యాయం చేసి షర్మిల తను కూడా నాకు బిడ్డ లాంటిదే కదా, మరి అలాగ ఒక ఆడబిడ్డకి అన్యాయం చేయడం ద్వారా నేనేం బాక్కుంటాను, ఆ ఉసురు నాకు తగులుతుంది, నా నుంచి నా బిడ్డకి, నా బిడ్డ నుంచి వాళ్ళ బిడ్డలకు కూడా ఒక ఆడబిడ్డ ఉసురు తగులుతుంది కదా, ఈ చివరి రోజుల్లో నేను ఇలాంటి పాపాలని మూటగట్టుకోవడం అవసరమా? ఇప్పటికైనా కూడా కొంత పరివర్తన చెంది ఆ ఆడబిడ్డకి బాసటగా నిలిస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఒక ఆలోచనకు వచ్చారట. ఈ ఆలోచనకు వచ్చినటువంటి క్రమంలోనే ఆయన తన కుటుంబ సభ్యులతోటి, ముఖ్యంగా తన కుమారుడు why Vikrant Reddy తోటి కూడా ఈ అంశాన్ని చర్చించారట. జగన్మోహన్ రెడ్డిని వీడి ఆ పార్టీకి గుడ్ బై చెప్పి, జగన్మోహన్ రెడ్డికి కూడా గుడ్ బై చెప్పి షర్మిల దగ్గరికి వెళ్ళిపోదాం, అదే సరైనటువంటి పద్ధతి. లేదు అంటే గనక ఆడబిడ్డ ఉసురు మనకు తగులుతుంది, మన కుటుంబానికి తగులుతుంది, అది మన బిడ్డలకు కూడా తగులుతుంది అనేటువంటి అంశాన్ని why Vikrant Reddy దగ్గర ప్రస్తావించినటువంటి సందర్భంలో మరి విక్రాంత్ రెడ్డికి వైవి సుబ్బారెడ్డికి మధ్యన కూడా కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఇద్దరి మధ్యన కూడా అభిప్రాయాలు ఏకాభిప్రాయంకి రాకపోగా వాళ్ళిద్దరి మధ్యన కూడా ఒక చిన్నపాటి ఘర్షణ వాతావరణం కూడా చోటు చేసుకుంది. ఆ ఘర్షణ వాతావరణంలోనే, ఆ ఉద్రిక్తతల మధ్యనే విక్రాంత్ రెడ్డి స్వయాన తన కన్న తండ్రి పైనే చేయి చేసుకున్నారు అనేటువంటి వార్తలు కూడా ఈ రోజున వైవి సుబ్బారెడ్డి ముఖ్య అనుచరులు తన అంతరంగికుల దగ్గర నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. మరి ఎందుకు విక్రాంత్ రెడ్డి ఈ విధంగా చేశారు అంటే, ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి ప్రతిపాదించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా వీడి షర్మిల పంచన చేరాలి అనేటువంటి నిర్ణయం ఆయన ఏదైతే తీసుకోబోతా ఉన్నాను అనేటువంటి అంశం ఉందో అది విక్రాంత్ రెడ్డికి రుచించలేదు. ఎందుకు అంటే ఇప్పటికే కాకినాడ సెజ్, kakinada port, మరి ఆ ఆస్తులు లాగేసుకున్నటువంటి ఆ కేసు వ్యవహారం కావచ్చు, వీటిల్లో అనేక లావాదేవీలు అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఆగిపోయినాయి. వాటిని గతంలో ఒకసారి ఇదే అంశాలని ఏమిటి మరి Vijayasai Reddy అయితే గనక ఇచ్చేశాము అని చెప్పేసని ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేసాము, ఆస్తులు వెనక్కి ఇచ్చేసాము అని చెప్పి ఆయన తన వంతుగా ఇచ్చాడు, మిగతాది సెటిల్ చేసుకోవాలి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి మరి మాట్లాడడానికి వెళ్ళినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి సైతం ఈ అంశం మీరే తేల్చుకోండి, ఇందులో నేను మాత్రం చిల్లి గవ్వివ్వను, ఏది కట్టుకున్నా మీరే కట్టుకోండి అని చెప్పటం. అప్పటికి అసలు దానికి సంబంధించినటువంటి వాటాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోవాల్సినవి, ఆ డబ్బులు కావచ్చు, అది దాదాపు 400 కోట్లు 500 కోట్ల రూపాయలు, వాటిని ఈ రోజున మీరే సెటిల్ చేసుకోండి, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని చెప్పటం. మరి చేసేదేమీ లేక అప్పటి నుంచి కూడా కొంత సైలెంట్గా ఉంటా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళిపోతే మరి ఆ డబ్బులు ఎవరు కడతారు? ఈ కేసులకు సంబంధించి కూడా ఇరుక్కుపోయేది మనం కదా, కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళడము అంటే సరైనటువంటి నిర్ణయం కాదు అని చెప్పి విక్రాంత్ రెడ్డి కూడా వారించారు. అలా కాదు అని చెప్పి ఇద్దరి మధ్య చర్చలు జరుగుతున్నటువంటి తరుణంలో కొంత వాళ్ళిద్దరి మధ్యన కూడా ఆ ఉద్రిక్తత అనేటువంటిది కొంత పెరిగింది, ఆ వాగ్వాదం అనేటువంటిది పెరిగి అది ఘర్షణకు దారితీసి ఈ క్రమంలోనే విక్రాంత్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి పైన చేయి చేసుకున్నారు. మరి చేయి చేసుకోవడమే కాకుండా ఎక్కడికి కదిలేది లేదు, ఏదైతే గనక వైఎస్ జగన్మోహన్ రెడ్డితోటే మన ప్రయాణం సాగాలి అని చెప్పి ఆయనైతే మాత్రం ఖరాఖండిగా చెప్పారు అనేటువంటిది ఈ రోజున వైవి సుబ్బారెడ్డి ఆంతరంగికులు చర్చించుకుంటున్నటువంటి అంశం. అయినా కూడా మరి వైవి సుబ్బారెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ఏ ఆఖరి రోజుల్లో ఒక ఆడబిడ్డ ఉసురు మనం పోసుకోకూడదు అనేటువంటి నిర్ణయంతో ఉన్నారు. ఏదో రకంగా మళ్ళీ ఒకసారి చర్చించైనా సరే తన బిడ్డను ఏదైతే గనక తన కుమారుడు విక్రాంత్ రెడ్డి ఉన్నాడో విక్రాంత్ రెడ్డిని ఒప్పించి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి YS Sharmila పంచన చేరాలి అనేటువంటి నిర్ణయంలోనే వైవి సుబ్బారెడ్డి ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డితోటే తన ప్రయాణం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చినటువంటి వైవి సుబ్బారెడ్డి మాత్రం ఈ అంశంలో మరి షర్మిలకి జరుగుతున్నటువంటి అన్యాయం అనుకున్నారో లేదు తానే షర్మిలకి అన్యాయాన్ని చేస్తున్నటువంటి వ్యక్తిగా మిగిలిపోతానని చెప్పేసని ఆ భావనలోకి వచ్చారు. మరి Vijayasai Reddy అయితే గనక ఇప్పటికే ఈ అంశంలో ఆయన పరివర్తన చెందినట్లుగా పశ్చాత్తాపంతో బయటకి వచ్చేసి మరి జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వచ్చి ఆయన తన పనేదో తను చేసుకుంటా ఉన్నాడు, తాను పశ్చాత్తాపడ్డాడు అనేటువంటి ఒక భావన అయితే కనిపిస్తూ ఉంది. అలాగే మనం కూడా మారదాం అనేటువంటి ఆలోచనకు వచ్చినట్లుగా వైవి సుబ్బారెడ్డి అయితే మాత్రం ఈ రోజున ఈ నిర్ణయానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డికి రివర్స్ అయి ఆ పార్టీని వీడడంతో పాటుగా జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి షర్మిల పంచన చేరుతూ ఒక బిగ్ షాక్ అయితే మాత్రం ఇచ్చేటువంటి నిర్ణయానికి వచ్చేశారు అనేటువంటిది ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. ఇదే వైఎస్ఆర్ ఏదైతే కనుక YV Subbareddy ఆంతరంగికులు కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నటువంటి అంశం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.